సంతకం పెట్టాలి.
అందరినీ కూడా సేమ్ మీరు చెప్పినట్టు బెదిరిస్తా అన్నారు. అందరికీ చెప్పేటప్పుడు కూడా మేము పదహైదు మందిని ఆల్రెడీ చేసేసుకున్నాం, ఇంకా మీరు వస్తే మీదే. ఈరోజు మేము పంచాయతీ ఎలక్షన్లు చూసినాం, ఇంకా రేపు పొద్దున ఎంపీటీసీలు చూస్తాం, రేపు పొద్దున మనము మన మున్సిపాలిటీలు చూస్తాం. పంచాయతీ ఎలక్షన్ ధర్మవరంలో రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్ల గురించి అందులో నిలబడిన అభ్యర్థులతో పర్సనల్గా అందరితో మాట్లాడడానికి స్టేట్ పార్టీ మరి జిల్లా పార్టీ నుంచి మనకు పెద్దలందరూ వచ్చారు. పోటీ చేసిన క్యాండిడేట్లతోనూ ఒకసారి మాట్లాడడం జరిగింది. ఇక్కడున్న ఇబ్బందులు, ఎందుకంటే సంవత్సరం అయింది, దగ్గర దగ్గర సంవత్సరం అయింది మనకు ఆ రోజు నామినేషన్లు వేసి. ఆ రోజు నామినేషన్లు వేసినప్పుడు కూడా ఎన్నో దౌర్జన్యాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నాం ఆ రోజు. కానీ తెలుగుదేశం క్యాడర్ ముందుకొచ్చి మేము నిలబడతాం తెలుగుదేశానికి, తెలుగుదేశం గుర్తును ఈ ధర్మవరంలో చూపెడతామంటూ వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి ఆ రోజు నామినేషన్లు వేయడం జరిగింది. అది ఎంత ఇబ్బందికరమైన వాతావరణంలో మనము నామినేషన్లు వేశామనే విషయాన్ని కూడా మొత్తం ధర్మవరం పూర్తిగా వీక్షించింది దాన్ని. దాని తర్వాత సంవత్సరం కావచ్చింది, వాళ్ళకు అనేకమైన భయాలు పెట్టారు, ప్రలోభాలు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు. ఈరోజు కూడా అందరినీ మేము విత్డ్రా పెట్టించుకున్నామని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ పోతున్నారు. కానీ తెలుగుదేశం క్యాడర్ ధర్మవరంలో చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ ఎలక్షన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది. మళ్ళీ జరిగిన ఎలక్షన్లో, జరుగుతున్న జరగబోయే ఎలక్షన్లో అన్ని రకాల ప్రలోభాలు, ఇబ్బందులు ఓటర్ని కానీ క్యాండిడేట్లను కానీ పెట్టుకుంటూ ముందుకు వస్తున్నారు. దాంట్లో పింఛన్లు, రేషన్ కార్డులు, గవర్నమెంట్ నుంచే వచ్చే పథకాలు తీసేస్తామని ఇదొక మెట్టు అయితే, భూముల్లో ఎక్కడైనా దగ్గరలో భూములు అవి ఇవి ఉంటే ప్లాట్లలో దానిలో ఇబ్బందులు పెట్టడం రెండో మెట్టు. మూడో మెట్టు ఇంకా వ్యక్తులనే ఏదో చేసేస్తామనే టైప్లో ఇంకా వాటిలో తిరిగితే వీళ్ళు అయిపోయింది, వీళ్ళ కథ అయిపోయింది, కథ అయిపోయింది అనే పద్ధతుల్లో అందరినీ బెదిరించుకుంటూ రావడము మనం ధర్మవరంలో అందరూ చూస్తూ వస్తున్నాము. మరి దాంతోపాటు భూములు లాక్కుంటామని, బిల్డింగులు కొట్టేస్తామని ఈ రకంగా కూడా చాలా బెదిరింపులు జరుగుతున్నాయి. కానీ తెలుగుదేశం క్యాడర్ ధైర్యంగా ఏవైనా సరే మేము ఫేస్ చేస్తామనే ధైర్యంతోనూ, రేపొద్దున మాకు ఇదే జరిగితే ఇంతకు రెట్టింపుతో దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది YCP అనే విషయాన్ని కూడా వాళ్ళు మనసులో పెట్టుకొని ముందుకు రాగలుగుతున్నారు. కాబట్టే ధైర్యంగా వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఏ బెదిరింపులు అయితే ఉంటాయో, ఈరోజు ఇల్లు కొట్టేస్తామంటారు మున్సిపాలిటీలో. ఇల్లు కొట్టేస్తామంటే ఏం మున్సిపాలిటీ ధర్మవరం అంత కరెక్ట్గా ఉన్నాయి ఇల్లు? ఈరోజు ఒక ఇల్లు కొట్టేస్తే మేము పది ఇల్లు కొట్టడానికి తెలుగుదేశం పార్టీ రెడీ ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఆ దారి ఆ దారి తెలుగుదేశం పార్టీ ఎన్నుకోలేదు కాబట్టే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ధర్మవరంలో రాజకీయం చేయగలుగుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఆ దారి ఎన్నుకొని ఉంటే ఈరోజు కేవలం తెలుగుదేశం క్యాండిడేట్లు ముట్టుకోవడానికి కానీ మాట్లాడడానికి కూడా భయపడే పరిస్థితి. కానీ ఇదే పద్ధతుల్లో ముందుకు పోతే మాత్రము, ఇదే పద్ధతుల్లో ఇబ్బంది పెడితే మాత్రము ఖచ్చితంగా నీకు రెండు చేతులు ఉంటే మాకు రెండు చేతులు ఉంటాయి. కాబట్టి దాన్ని మాత్రం ఆలోచన చేసుకోవాలా. మరి దాంతోపాటు ధర్మవరంలో జరుగుతున్న దౌర్జన్యాలు కానీ, ఏ రకంగా టీ షాపులు తావా రోడ్ల మీద ప్లాట్ల్లోనూ బెదిరింపులు జరుగుతున్న వాటిని గమనించుకోవాలా. తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకి ఓటేసి మీరు ఎప్పుడైతే గెలిపిస్తారో ప్రజల సమస్యల పట్ల, జరుగుతున్న దౌర్జన్యాల పట్ల నిలబడి తెగబడి ముందు నిలబడడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఇంతవరకు జరిగిన చరిత్ర చూసుకుంటే ధర్మవరానికి దౌర్జన్యాలు అనేటివి ఏం కొత్త ఏం కాదు. ఇక్కడ ప్రజలకి తిరుగుబాటు ఎలా చేయాలనేది మనం నేర్పించాల్సిన అవసరము లేదు. అవన్నీ ఆ దౌర్జన్యాలు జరిగినాయి, దాని మీద తిరగబడ్డము జరిగింది. కాబట్టి ఈరోజు జరుగుతున్న దౌర్జన్యాలు కూడా ఖచ్చితంగా ప్రజలందరూ చైతన్యవంతులు అవుతారు అనుకుంటున్నాం. చైతన్యవంతులే తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకి ఓటేసి వాళ్ళు గెలిపిస్తారనుకుంటున్నాం. కాబట్టి ఈ పద్ధతులు ఏవైతే జరుగుతున్నాయో అవన్నిటినీ మనసులో పెట్టుకోకుండా రేషన్ కార్డు పీకుతాము లేకుంటే పెన్షన్ తీసేస్తామంటే ఎనభై డెబ్బై ఏళ్ళ ముసలోళ్ళకి వృద్ధా పెన్షన్ తీసేస్తామంటే ఎవరు ఏ ఆఫీసర్ ఒప్పుకుంటాడు, ఏ చూసేవాళ్ళు ఎవరు ఒప్పుకుంటారు? మళ్ళీ అంతా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారంటే రేపొద్దున ఓడిపోయి ఇంట్లో కూర్చోవడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉండాలి. కాబట్టి అవన్నీ చేయడం అనేవన్నీ అపోహలు, అవి తీసేస్తాం ఇవి తీసేస్తాం అనేది అవన్నింటినీ మనసులో పెట్టుకోకుండా మీరంతా ముందుకు రావాలి. మరి ఈరోజు క్యాండిడేట్లు కూడా మేము సైతం అంటూ ముందుకు వచ్చారు కాబట్టి వాళ్ళని కూడా ఎప్పటికీ మేము గుర్తుపెట్టుకొని, తెలుగుదేశం పార్టీ మీకు గుర్తుపెట్టుకొని ఒక సరైన స్థానం పార్టీలో మీకు అందరికీ కల్పిస్తుందని, రేపొద్దున వాళ్ళందరికీ న్యాయం జరిగేలా తెలుగుదేశం పార్టీను మేమంతా తెలుగుదేశం లీడర్లు మొత్తం అందరూ ఖచ్చితంగా వాళ్ళకు చూస్తామని చెప్పి కూడా నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాము. మరి దాంతోపాటు రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ధైర్యంగా తిరిగి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అందరూ శాయశక్తులా పోరాటం చేస్తారని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా జిల్లా పార్టీ, స్టేట్ పార్టీ కూడా ధర్మవరంలో జరుగుతున్న సంఘటనలు ప్రతి ఒక్కదానికి ముందు నుంచి అండగా ఉంది. ఈరోజు కూడా మనకు అండగా ఉంటుంది, మనల్ని వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తుందని కోరుకుంటున్నాం.